హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ MZA Askary. చాలామంది సార్ లోపల పెట్టంగానే ఖతం, నా పని అయిపోతుంది. ఇట్లా ఉన్న రాకెట్ లాగా ఉన్న అంగము ఇలా అయిపోతుంది, రాకెట్ లాగా ఉన్న అంగం ఇలా అయిపోతుంది. ఎందుకు? కొందరికి ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయండి. కొందరు ఇలా ఇలా పెట్టంగానే వీర్యం తొందరగా వెళ్ళేసి అంగం మెత్తబడుతుంది. కొందరికి వీర్యం వెళ్ళకుండానే అంగం మెత్తబడుతుంది. వీర్యం వెళ్ళకుండా అంగం మెత్తబడుతుంది అనుకోండి, ఇలా ఇక్కడ ఉన్న లాక్ సిస్టమ్ పాడైపోవటం వల్ల వీనోజెనిక్ ఈడీ వల్ల ఈ సమస్య వస్తుంది. లోపల పెట్టి రెండు స్ట్రోక్ కాలేదు, అంగం మెత్తబడిపోతుంటుంది. మళ్ళీ బయటికి తీసి టైట్ టైట్ స్టిమ్యులేట్ చేసి మళ్ళీ లోపల పెట్టాల్సి వస్తుంది. కానీ కొందరికి పెట్టి రెండు స్ట్రోక్లకే వీర్యం వెళ్ళిపోవడం జరుగుతుంది. వీర్యం వెళ్ళి తొందరగా అంగం మెత్తబడితే దానికి ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ లేదా శీఘ్రస్ఖలనం అంటారు. వీర్యం వెళ్ళకుండా లోపల అంగం మెత్తబడుతుంటే దానికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు, వీనోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనొచ్చండి. ఈ రెండింటి కూడా మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. ఓరల్ మెడికేషను, పైన పెట్టే తైలాలు, తిలాలు ఉంటాయండి, క్రీములు ఉంటాయి. దానివల్ల అంగం లావు అవుతుంది, గట్టిగా అవుతుంది, మీకున్న సమస్యలు కూడా అన్నీ తగ్గిపోతాయి. ఈ సమస్యలు లేనట్టే పోతాయి, మాయమైపోతాయి. పర్ఫెక్ట్గా, పర్మనెంట్గా, శాశ్వతంగా దీనికి నివారించుకోవచ్చు. ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. ఈ సమస్యలు ఎందుకు వస్తాయి చెప్పాను కదండి. అతిగా హస్తప్రయోగం, భూతు సినిమాలు, నీలి చిత్రాలు, బొర్ర పడుకుని అంగానికి బెడ్డుతో రాపిడి చేయటం, లేకుంటే మందు విందు అంటే దీంట్లో గుట్కా, జర్దా, స్మోకింగ్ ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఆల్కహాల్ ఇవన్నీ సేవించడం వల్ల కూడా అంగస్తంభన సమస్య వస్తుందండి. చాలా కారణాలు ఉన్నాయండి. అంగస్తంభన సమస్యకు ఒక్క కారణం కాదండి. షుగర్ పెరిగిపోయిన అంగస్తంభన సమస్య ఉంది, మీ కొవ్వు పెరిగిపోయిన అంగస్తంభన సమస్య వస్తుంది, మీ బరువు పెరిగిపోయిన అంగస్తంభన సమస్య ఉంది, మీరు రాత్రి వేళల్లో పడుకోకపోయినా నిద్రించకపోయినా కూడా అంగస్తంభన సమస్య వస్తుంది. మీకు ఎక్సర్సైజ్ చేయకపోయినా, కొన్ని విటామిన్స్ B12, vitamin D తగ్గిపోయినా కూడా అంగస్తంభన సమస్య వస్తుంది. ఎన్నో కారణాలు ఉన్నాయండి. మా దగ్గరకి పేషెంట్ వస్తే ఈ సమస్య తనకి ఎందుకు వచ్చింది అని చూసి డయాగ్నోస్ చేసి చక్కటి పరిష్కారం ట్రీట్మెంట్ చేస్తాం, చక్కటి పరిష్కారం కల్పిస్తాం. అంతేగాని మా సార్ నాకు ఇది ఒకటి ఫోన్ మీద చేసి నా దగ్గర వస్తే బాగుంటుంది, రాకపోతే కంప్లీట్ హిస్టరీ వివరంగా మీ హిస్టరీ చెప్తే మీకు ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ తప్పు దొరికింది, మీరు ఎక్కడ పొరపాటు చేశారు, మీ విషయంలో ఏం జరిగింది మీరు విన్నాక, మీరు చూశాక, మీకు ట్రీట్మెంట్ ఇస్తే ఈ సమస్యతో మీరు చక్కటి పరిష్కారం కలుగుతుంది. 100కి 100% మీరు బయటపడతారు. ఇట్లాంటి సమస్యలు ఉన్నవారు నాతో సంప్రదించవచ్చు, ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ dr askary, MD unani.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.